నేను చెప్తా ఉన్నా కదా ప్రజలారా, నేను ఒకటి అడుగుతా ఉన్నా, బీసీ నాయకులు, బీసీ జేఏసీ నాయకులకు నేను హెచ్చరిస్తూ ఉన్నా. ఇవాళ పొద్దుగాలెత్తే బీసీకి బీసీలకు నలభై రెండు శాతం మాకు రిజర్వేషన్ ఇవ్వండి, మాకు నలభై రెండు శాతము రాజకీయాల్లో రిజర్వేషన్ ఇవ్వండి, నలభై రెండు శాతం మాకు ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఇవ్వండి, నలభై రెండు శాతం మాకు చదువులలో రిజర్వేషన్ ఇవ్వండి. మొత్తం తెలంగాణ వ్యాప్తంగా బీసీలకు నలభై రెండు రెండు నలభై రెండు శాతం నియోజకవర్గం నలభై రెండు శాతము రిజర్వేషన్ ఇవ్వండి అని చెప్తా ఉన్న బీసీ నాయకులకు నేను హెచ్చరిస్తూ ఉన్నా. బీసీ బీసీ జేఏసీ పెట్టుకొని తెలంగాణ వ్యాప్తంగా తిరుగుతూ ఉన్న, పబ్బం గడుపుతూ ఉన్న నాయకులకు నేను హెచ్చరిస్తూ ఉన్నా, అరే సిగ్గుశరం ఉందారా? బీసీ బీసీ జేఏసీ పెట్టుకున్న వాళ్ళకి చెప్తా ఉన్నా, ఒక బీసీ నాయకుల మీద దాడి జరుగుతూ ఉన్నారా, బీసీ నాయకుల మీదను కుట్ర జరుగుతూ ఉన్నది, బీసీ నాయకులను బద్నాం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏ ఏ పొక్కల వన్నారా మీరు? రే teenmarmallana నిన్ను కూడా అడుగుతున్నారా, ఏ పొక్కల వన్నారా? పొద్దుగా లేస్తే కుక్క లేక కయ్య కయ్య మురుగుతావు కదరా, నీ నీ క్యాస్టే కదా, నీ కులపోడే కదా, నీ మున్నూరు కాపు బిడ్డనే కదా, నువ్వు బీసీ బీసీ అనుకుంటా మాట్లాడతావు కదా, మరి నీ మున్నూరు కాపు బిడ్డ మీద ఇంత కుట్ర జరుగుతూ ఉన్నది పొద్దుగా లేస్తే, మరి నువ్వేం బీక్తున్నావు? నువ్వు మాట్లాడుతున్నావా? నీ క్యూన్యూస్లో మాట్లాడుతున్నావా? చర్చిస్తున్నావు దాని గురించి? సురేష్ ఉంటాడు, దా సురేష్ అని, వాడు పద్మశాలి, నేను పద్మశాలే, వాడు బీసీ జేఏసీ అనుకుంటే తిరుగుతూ ఉంటాడు, రాజ్యాధికార సమితి అని జరుగుకుంటా ఉంటాడు, బీసీ రాజ్యాధికార సమితి అనుకుంటే వాడు తిరుగుతాడు, పబ్బం గడుపుతూ ఉంటాడు, రేవంత్ రెడ్డి దగ్గరికి పోతాడు, మాకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇయ్యంటాడు. ఏ దాసు సురేష్ ఎడ పండుకున్నావు, ఏడ తిరుగుతున్నావు అంటున్నా? ఓ కొండ సురేఖమ్మ మన పద్మశాలే కదా, మరి కొండ సురేఖమ్మ మీద ఎంత కుట్రలు జరుగుతున్నా, ఒక ఆడబిడ్డ మీద బీసీ బిడ్డ మీద కుట్రలు జరుగుతూ ఉంటే, బీసీ బిడ్డ మీద కుట్రలు జరుగుతూ ఉంటే ఎందుకు ఎందుకు నోరు వేసలేదు ఇది? ఎందుకు మాట్లాడలేకపోతున్నావు? ఆర్ కృష్ణయ్య ఏడున్నావు? ఆ బీసీ బీసీ అనుకుంటే బీసీ ములుగులో పబ్బం గడుపుతాళ్ళు, బీసీ ముసుగేసుకొని బ్లాక్మెయిల్ చేసే నాయకులారా సిగ్గుశరం ఉందారా మీకేమన్నా? ఒక బీసీ బిడ్డల మీద ఇంత కుట్రలు జరుగుతూ ఉన్నాయి, బీసీ బిడ్డల బద్నాం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఒక బీసీ బిడ్డ మంత్రి పదవి లాక్కునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా సపోర్ట్ లేకుండా ఉన్నది బీసీ బిడ్డలకు. ఒక కొండా సురేఖమ్మ ఒక బీసీ మహిళ, ఒక పద్మశాలి బిడ్డ, బీసీ మహిళ మీద మీరు కుట్రలు చేస్తారా? ఎవరికి ఇచ్చిలే మంత్రి పదవి? ఒక బీసీ మహిళకి ఇచ్చిళ్ళు, అలా ఒక పద్మశాలి బిడ్డకి ఇచ్చిళ్ళు తప్ప. ఇంకా బీసీ జేఏసీలు అనుకుంటే పెట్టుకుంటారు. ఇంకా పొద్దుగాలైతే బీసీ డబ్బా కొట్టుకుంటారు కదా, బీసీ డబ్బు కొట్టుకుంటారు కదా, వీడిని మన బ్లాక్ మెయిల్ బ్లాక్మెయిల్ చేస్తారు కదా నియోజకవర్గాలు తిరుగుకుంటా. దా మరి ఇక్కడ వరంగల్ పోదాం రాండి, వాళ్ళ తోడు రాండి. ఎవడైతే బీసీ బిడ్డలకు అగనిస్ట్గా వస్తూ ఉన్నారో, konda murali konda surekha అగనిస్ట్గా వస్తూ ఉన్నారు, వాళ్ళు ఏం తప్పు చేస్తుల్లా? ఎక్కడ కూడా లొంగలేదు. ఐదు వందల ఎకరాల భూమి ఉంటే konda murali దాన్ని పద్నాలుగు ఎకరాలు అమ్మి మరీ గెలిచిండు. మీ లెక్క కబ్జాలు చేయలే. నాయిని రాజేందర్ రెడ్డి నీ లెక్క ఔటర్ రింగ్ రోడ్ ఘట్కేసర్ దగ్గర ఆ కొండను చీల్స్తాను కదా, చెప్పాలే కదా, దాన్ని మొత్తం చిట్టా తీయాలా? ఇప్పటికైనా చెప్తా ఉన్నా బసవరాజ్ సారయ్య, నాయిని రాజేందర్ రెడ్డి, నేను చెప్తా ఉన్నా, వరంగల్ congress పార్టీ నాయకులకు చెప్తా ఉన్నా, బసవరాజ్ సారయ్య, కడియం శ్రీహరి, నాయిని రాజేందర్ రెడ్డి, రేవూరి ప్రకాష్ రెడ్డి ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయండి. konda murali జోలికి వచ్చినా, బీసీ నాయకులకు జోలికి వచ్చినా, బీసీ నాయకులకు ఎదురుగా మాట్లాడినా, లేకపోతే మా బీసీ పద్మశాలి బిడ్డైన కొండా సురేఖమ్మ మహిళ మంత్రి అయినా ఆమె జోలికి వచ్చినా కూడా ఆ వాళ్ళను బద్నాం చేసే ప్రయత్నం చేస్తే పండబెట్టి తొక్కుతారు అరే వరంగల్ చౌరస్తాలు. ఇది ప్రజలారా నేను చెప్తా ఉన్నా, వరంగల్ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రజలకు చెప్తా ఉన్నా, బీసీ బిడ్డలకు చెప్తా ఉన్నా, ఈ కొడుకులను ఓడించండి ఈసారి. ఒక మహిళ పట్ల వీళ్ళు అపసభ్యంగా ప్రవర్తిస్తారా? konda murali అంటే మాకు భయమా? బొంగు భయం అనుకుంటూ పోతుంది ఆయన రెడ్డి. పొగరా నీకు రెడ్డి అనే పేరు పెట్టుకొని? బసవరాజ్ సారే సిగ్గు లేకుండా నా రెడ్డి అనే పేరు పెట్టుకొని పక్కన మన నాయన రెడ్డి పక్కన సంకలు చేరుతావా నువ్వు? ఇదంతా ఎవరు కుట్ర చెప్తారో మాకు తెలియదా? రైట్ ప్రజలారా, దయచేసి దయచేసి P R T V Telangana news channel దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.